హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ పెసరపప్పు చారు చేస్తున్నాను. కందిపప్పు అయితే మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా. వేసవికాలంలో పెసరపప్పు చారు చాలా ఒంటికి చలవ చేసిద్ది. వాటికి ఏమేం కావాలో చూద్దరు వచ్చేయండి. ముందుగా పెసరపప్పు అయితే వేయించుకున్నాను. వేయించుకుని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా తీసుకున్నాను. కొద్దిగా మసాలా కారం వేసుకున్నాను. ఇంకా దానికి తగినంత వాటర్ తీసుకుని కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టి ఆన్ చేశాను. పప్పు ఉడికిన తర్వాత మళ్ళీ పోపు పెట్టుకుంటున్నాను. పెసరపప్పు అయితే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వేసవికాలం రెగ్యులర్గా కాకపోయినా వారానికి 2 టైమ్స్ అయినా కానీ పెసరపప్పు చారు చేసుకోండి. చేసుకుంటే పిల్లలకు కూడా వేడి చేయకుండా చలవ చేసిద్ది. చిన్నప్పుడైతే ఎక్కువ పెసరపప్పు చారు చేసేవాళ్ళు, అలానే చాలా చాలా సంతోషం తినేవాళ్ళం. అయితే నేను చింతపండు శుభ్రంగా పిసికేసుకుని నీళ్లు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చింతపండు పులుసు మగ్గిన తర్వాత పప్పు వేసుకున్నాం అనుకో, ఇంకా తెల్లారింది కానీ సద్ది వాసన రాదు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 2 రోజుల వరకు అయితే మనం యూజ్ చేయొచ్చు అనమాట. మిగిలితే, ఒకవేళ సరిపోతే సరే, మిగిలితే మాత్రం రెండో రోజు కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. అదిగో పప్పు అయితే ఉడికింది. దీన్ని శుభ్రంగా కాస్త ఉప్పు వేసుకుని మెత్తగా ఎనుపుకుంటాను. అదిగో చింతపండు రసం కూడా తెల్లని ఎనుపుకున్న పప్పు కూడా అందులో కలిపేసుకున్నాను నేను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇందులో అయితే కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఓకే, ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.